ఇదంతా ఒక ఆసక్తిగల పిల్లవాడు ఇనుముని అడగడంతో మొదలైంది. అందరికంటే బలవంతుడివి నువ్వేనా అని. ఇనుము నవ్వింది. కాదు బాబూ, నిప్పు నన్ను కరిగించేస్తుంది అంది. పిల్లాడు నిప్పు దగ్గరికి వెళితే, నేను కాదు, ఆ నీళ్లు నన్ను ఆర్పేస్తాయి అంది నిప్పు. నీళ్ల దగ్గరికి వెళితే, కాదు, ఆ సూర్యుడు నన్ను ఆవిరి చేసి మాయం చేసేస్తాడు అన్నాయి నీళ్లు. సూర్యుడి దగ్గరికి వెళ్ళి అడిగితే, నేను కాదు, ఆ మబ్బులు నన్ను కప్పేస్తాయి అన్నాడు సూర్యుడు. మబ్బు దగ్గరికి వెళితే, కాదు, ఆ గాలి నన్ను ఎటు పడితే అటు విసిరేస్తుంది అంది మబ్బు. అప్పుడు పిల్లాడు గాలితో, అయితే అందరికంటే బలవంతుడివి నువ్వే అయ్యుంటావు అన్నాడు. గాలి నవ్వి, కాదు, ఆ కొండ నన్ను ఆపేస్తాది అని చెప్పింది. కొండ దగ్గరికి వెళ్తే, కాదు, మనిషి నన్ను పగలగొట్టి ముక్కలు చేసేస్తాడు అని చెప్పింది. అయితే మనిషే అందరికంటే బలవంతుడు అన్నాడు పిల్లాడు. మనిషి తల అడ్డంగా ఊపి, కాదు బాబూ, మరణం మనందర్నీ ఓడిస్తుంది అన్నాడు. అప్పుడు ఆ పిల్లాడు సైలెంట్ అయిపోయి మరణాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఓ మరణమా, నువ్వు అందర్నీ తీసుకెళ్ళిపోతావు కదా, అంటే నువ్వే అందరికంటే బలవంతుడివి అని. మరణం గర్వంగా నవ్వి, వేల ఏళ్లుగా నేనే బలవంతుడినని అనుకున్నా. రాజులని, యుద్ధం చేసే గొప్పోళ్లని, పేదోళ్లని, సావుకార్లని అందర్నీ తీసుకెళ్ళిపోయా. నా నుంచి ఎవ్వరూ తప్పించుకోలేకపోయారు అని మరణం కాసేపు ఆగిపోయింది. కాని ఒకరోజు ఎవరో ఒక ఆయన వచ్చాడు. ఆయన్ని నేనే తీసుకున్నాను. ఆయన్ని కొట్టారు, సిలువ వేశారు. నేను గెలిచానని సంతోషపడ్డాను. 3 రోజులపాటు పండగ చేసుకున్నాను. కాని ఆయన మళ్లీ లేచి నిల్చున్నాడు. భూమి దద్దరిల్లిపోయింది. నా గెలుపు కాస్త భయంగా మారిపోయింది. ఆయన నా శక్తిని బద్దలు కొట్టాడు, నా తాళం చెవులు లాగేసుకున్నాడు, నన్ను తల ఉంచేలా చేశాడు. పిల్లాడు మెల్లిగా గుసగుసలాడుతూ, ఎవరాయనా అని అడిగాడు. మరణం వణుకుతూ, యేసుక్రీస్తు, ఆయనే అందరికంటే బలవంతుడు. మరణం కంటే యేసుక్రీస్తే శక్తివంతుడని మీరు నమ్మితే కామెంట్స్లో ఆమెన్ అని టైప్ చేసి ఈ స్టోరీని షేర్ చేయండి.